Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము విజయవాడ నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసామండి. నక్షత్ర సిల్క్స్ అడ్రస్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పొట్టి స్వామి వారి స్ట్రీట్, శ్రీ కుసుమ హరినాథ అనే బ్యానర్ అయితే కనిపిస్తుందండి. ఇదే స్ట్రీట్లో ఇలా లోపలికి వెళ్ళిపోతే సిరి టెక్స్టైల్స్ అని వీళ్ళకైతే జెంట్స్ గార్మెంట్స్ కూడా ఉన్నాయండి. చక్కగా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం నక్షత్ర సిల్క్స్ని అయితే విజిట్ చేసేయండి. Dresses, saris, pants, pants bits ఇలా ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Welcome to Nakshatra Silks.
ఒక మంచి పట్టు శారీస్ అంతా కూడా ఒక ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తున్నామని వస్తుంది. కింద వచ్చేసి బార్డర్ లో కూడా కొంచెం మీడియం సైజ్ బార్డర్ కి మ్యాంగో బుట్ట డిజైన్ తో వచ్చింది.
ఓకే అండి, శారీస్.
ఇది శారీ మొత్తం ఇలా ఉంది. మనకి వీటిలో కలర్స్ ఉంటాయండి. దాదాపుగా మీకు చెప్తున్నాం కదా, ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రఫ్ అండ్ యూస్ చేసుకోవడానికి అన్నట్టుగా మనకి ఏదైనా కొంచెం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ, టెంపుల్స్ ఏదైనా ప్రజెంట్ చేయడానికి. ఇది మేడం శారీ చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుందండి.
ఓకే,
మనకి ఇప్పుడు శారీ ఎవరికైనా వేర్ చేసిన సరే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది శారీ మొత్తం చూడండి, చూడండి ఎంత బాగుంటుందో. పళ్ళుకి కలర్ కాంబినేషన్ చూస్తే ఎంత బాగుందో.
యా,
రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ కి వైలెట్ ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది.
సూపర్.
ఇదే మేడం, ఇక శారీలోకి వస్తే చూడండి, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకు షిబోరి ప్యాటర్న్ స్టైల్లో ఉంటుందండి.
ఓకే
మనకి రేట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చాము. ఇదే మేడం శారీ అయితే మొత్తం చూడండి, ఇది గోల్డ్ జరీ వీవింగ్ అండి. మనకైతే పళ్ళు అండి, చూడండి ఎంత గ్రాండ్ గా ఉంటుందో, మొత్తం కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది. నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరిని వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేస్తారండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి ఇక్కడ ఏదైనా స్టాక్ అయిపోయిందంటే కనుక మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేదని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి అండి, ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా, పలానా సందు అని తెలియకపోయినా మీరు ఉన్న చోట కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉంటే మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్డు మీదకి వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అని చెప్పండి, పొట్టిస్వామి వీధి అని చెప్పండి, ఎవరైనా చెప్పేస్తారు. లేదు అంటే కనుక మీరు ఆటోస్ ఎక్కేటప్పుడైనా సరే రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ అని చెప్పండి, ఎగ్జాక్ట్ తీసుకొచ్చి ఆ సంచుని దింపుతారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగలి ఎడం చేతి వైపు కుసుమ హర్నల్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి నాలుగైదు షాప్స్ ఉంటాయండి. మొత్తం కూడా మావి Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాపులు అండి. అంటే ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, లేదా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదు ఇప్పుడు ఎలాగో మనకి పెట్టుబడులకి పంచిపెట్టడానికి వాటికి కొంచెం ఎక్కువ బల్క్ స్టాక్స్ కావాల్సిన వాళ్ళకి మన దగ్గర అయితే మాత్రం మంచి మంచి ఆఫర్స్, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, కొత్త కలెక్షన్స్ అయితే మా దగ్గర ఉంటాయి.
ఓకే అండి, ఈరోజు మన వ్యూయర్స్ కోసం ఏం స్పెషల్ కలెక్షన్స్ చూపిపోతున్నారు?
ఈ రోజు వచ్చేసి మనకి ఒక మంచి పట్టు శారీస్ అంతా కూడా ఒక ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తున్నామండి.
ఓకే,
ఈ రోజు మనకు చూపించే ఐటమ్ వచ్చేసి ఇదంతా కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. మీకు స్టార్టింగ్ రేంజ్ చెప్పేస్తాము, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి.
ఓకే,
అలాంటిది మనకి ఆఫర్ ప్రైస్ ఇస్తాము. ఆ ఆఫర్ ప్రైస్ ఏంటిది, క్వాలిటీ ఎలా ఉంటుంది, శారీ డిజైన్ ప్యాటర్న్స్ అన్ని కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేద్దాము. ఇది ఇదండి, ఇది శారీ చూడండి ఎంత బాగుంటుందో.
Wow!
ఇది వచ్చేసి పళ్ళు మొత్తం కూడా మనకైతే జరీ వీవింగ్ వస్తుంది. ఇదంతా కూడా కాపర్ జరీ వీవింగ్ అండి.
Okay.
Fancy పట్టు శారీస్ అండి, చాలా సూపర్ కలెక్షన్, రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకైతే peacock blue, peacock green colour combination అండి.
Okay.
Sari మొత్తం కూడా మనకైతే పైన చూడండి మ్యాంగో బుటా డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి బార్డర్ లో కూడా కొంచెం మీడియం సైజ్ బార్డర్ కి మ్యాంగో బుటా డిజైన్ తో వచ్చింది.
Okay అండి.
ఇది శారీ మొత్తం ఇలా ఉంది.
శారీ
మనకి వీటిలో కలర్స్ ఉంటాయండి. దాదాపుగా మీకు చెప్తున్నాం కదా, ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది రఫ్ అండ్ యూస్ చేసుకోవడానికి అన్నట్టుగా. మనకి ఏదైనా కొంచెం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ టెంపుల్స్ ఏదైనా ప్రజెంట్ చేయడానికి కూడా బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది సెల్ఫ్ డిజైన్ తో మనకైతే బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంది.
ఓకే అండి.
మీకు మొత్తం చూపించాను కదా.
శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కదండి.
అవును మేడం, లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరికైనా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇదే మేడం, ఇవి వచ్చేసి మొత్తం వీటిలో కలర్ చార్ట్ అండి.
ఓకే.
మొత్తం ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తుంది. మీకు సింపుల్గా తక్కువలో తక్కువ ఈజీగా మంచిగా సేల్ చేసుకోవచ్చు అండి. రీసేలర్స్ వాళ్ళందరూ కూడా మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
Wow! Three seventy five rupees only.
అవునండి, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి మనకి మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి.
Okay. మంచి మరూన్.
ఇదే మేడం, ఇది వచ్చేసి దాంట్లోనే మెరూన్ కలర్ అండి. ఇదే మెరూన్ కలర్, దీనికి వచ్చేసి పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇది మేడం శారీ మొత్తం కూడా మనకి సేమ్ అదే మ్యాంగో బుట్ట డిజైన్స్ తో వస్తుంది.
ఓకే.
చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్, రీజనబుల్ కాస్ట్ అండి. ఇదే మేడం, ఇది మాత్రం మనకేంటంటే ఎంత బల్క్ స్టాక్ కావాలంటే అంత బల్క్ స్టాక్ అయితే అందించగలం.
ఓకే.
కానీ మనకేంటంటే సింగిల్ పీసెస్ వాళ్ళకి మాత్రం ఈ ఐటమ్కి కొరియర్స్ ఆర్డర్స్ అయితే మాత్రం చేయట్లేదండి. ఎందుకంటే ఇది మనకి ఇప్పుడు ఇంకా మనకి ఒక one day two days time మాత్రమే ఉంది కాబట్టి మనకి ఏంటంటే టైంకి స్టాక్ అందిలేమేమో అనే ఉద్దేశంతో మనమైతే సింగిల్ పీస్ వాళ్ళకి కొరియర్స్ అనేది అయితే ఆపేసాము. సో మనకి బల్క్ స్టాక్ కావాలి అనుకోండి, మీకు వెంటనే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఇన్ని పీసెస్ కావాలని పెట్టండి, వెంటనే మీకు ఈవినింగ్ కల్లా మీకు ఆర్టీసీ ద్వారా అంటే మీకు ఏదైతే అవైలబుల్గా ఏదైతే త్వరగా రీచ్ అవుతుందో దానికి మేమైతే వేసి పంపించేస్తాం.
Okay.
అంటే మీకు టైంకి మీకు సేల్ చేసుకోవడానికి స్టాక్ మీ చేతిలో అందేలా మేమైతే చూసుకుంటాం.
Okay.
ఇది వచ్చేసి మెరూన్ కలర్.
Okay.
దీంట్లో మనకి ఇంకా కలర్స్ అయితే చూపించేద్దాం. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మనకి స్టాక్ అయితే మాత్రం మంచి రేంజ్ ఆఫర్ ఐటమ్స్ అయితే వచ్చింది. ఇదే మేడం, వీటిలో మనకి ఏదైనా ఇలా బుట్టా కాదు అంటే బల్క్ తీసుకున్నారండి, ఒక ఇరవై ముప్పై శారీస్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఈ డిజైన్స్ తో పాటు ఈ డిజైన్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి.
Okay.
మేము ముందుగా చెప్తున్నామండి, సింగిల్ పీసెస్కి మాత్రం ఈ ఐటమ్కి అయితే స్టాక్ అయితే మాత్రం అందిలేము.
Okay. Florals కూడా వస్తాయి.
అది మీరు షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, కానీ వచ్చే ముందు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకురావాలి. సింగిల్ పీస్ వాళ్ళు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఏ ఐటమ్ నచ్చింది అనేది స్క్రీన్ షాట్ తీసుకొస్తే వెంటనే ఐటమ్ మేము అయితే ఇచ్చడం అయితే జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత మేము ఐటమ్ చూపించి మీకు సెలెక్షన్ చేయించి ఇవన్నీ ఏంటంటే టైం ప్రాసెస్, చాలా టైం పట్టేసిద్ది. అదే రీసేలర్స్ వాళ్ళకి అనుకోండి బల్క్ చూపిస్తాం, ఎన్ని వెరైటీస్ వాళ్ళకి ఏంటంటే చూపించే ప్రతి ఐటెంలో కూడా ఐటమ్ అనేది వెళ్ళిపోతుంటాయి, ఐటమ్ మోడల్స్ అన్ని నచ్చేస్తుంటాయి. అలా ఏదైనా సరే వాళ్ళు సేల్ చేసేదే కాబట్టి ప్రతి ఐటెంలో కూడా ఐటమ్ కలుపుకుంటారు. సింగిల్ పీసెస్ వాళ్ళు అలా కాదు.
ఓకే.
ఇప్పుడు ఈ ఐటమ్ చూపించామనుకోండి, ఇది ఒక ఐటమ్, ఇది ఒక బండిల్ చూపించామనుకోండి, దీనిలో తీసి పక్కన పెడతారు. నెక్స్ట్ ఇది ఇంకో వెరైటీ అనుకోండి, ఇది తీసి పక్కన పెడతారు. అలా ఇవన్నీ తీసి పక్కన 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 పెట్టి లాస్ట్ ఒక పీస్ తీసుకుంటారు.
అలాగా మాకు ఏంటంటే సెలక్షన్ లేట్ అయిపోతుంది. దానికోసం అయితే మనం ముందే చెప్తున్నాం, మనది హోల్సేల్ షాప్. మీకు ఎన్ని పీసెస్ కావాలి చెప్తే అన్ని పీసెస్ బట్టి మీకు అయితే ఫోటో చూపిస్తే, సింగిల్ పీస్ ఫోటో చూపిస్తే అది తీసి ఇచ్చేస్తాం. అది ఉంది అంటే కానీ ఉంది అని చెప్తాం, వెంటనే ఆ ఐటమ్ కలర్స్ చూపిస్తాము, తీసేసుకోవచ్చు.
ఓకే.
లేదు అంటే కనుక ఐటమ్ అయిపోయినట్టు వేరే కలెక్షన్ అయితే చూసుకోవాలి. అందుకని ముందుగానే చెప్తున్నాం. ఇదైతే మాత్రం మనకి బల్క్ స్టాక్, ఎన్ని శారీస్ అని తీసుకోండి, ఆఫర్ రేంజ్ లో ఉంది. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు చూపించిన ఎయిట్ కలర్స్ చార్ట్ చూపించాం కదా, ఎయిట్ కలర్స్ ఇలా బండిల్కి అయితే వచ్చేస్తాయి.
Wow, okay
మనకైతే మాత్రం మంచి ఆఫర్ రేంజ్ లోనే వచ్చింది. ఇదండి, ఇవన్నీ కూడా ఆ బుట్ట సేమ్ బుట్ట సేమ్ కలర్స్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. స్టాక్ మాత్రం రీసెలర్స్ వాళ్ళకి చాలా మంచిగా మంచి రేటుకి అయితే వెళ్తుంది.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసి మనకైతే మంచి హెవీ క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి. ఈ జార్జెట్ మనకు కామన్ అనుకుంటారు, కానీ దీంట్లో వచ్చేసి స్పెషల్ ప్యాటర్న్ అండి.
ఓకే
అంతా కూడా మనకు వచ్చేసి గోవా థీమ్ ప్లస్ మనకంతా కూడా జంగల్ థీమ్, టూ డిజైన్స్ కలిపి వస్తాయి. అంటే మీకు గోవా థీమ్ అంటే కొత్త ప్యాటర్న్. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి తాడి చెట్లు డిజైన్ వస్తుందండి. శారీ పైన అంతా మీకు తాడి చెట్టులో డిజైన్ అయితే వస్తుంది, మీకు అది చూపిస్తాను.
ఓకే
ప్లస్ జంగిల్ థీమ్ వచ్చేసి ఏంటంటే యానిమల్స్, డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అన్ని ఉంటాయి మనకి.
ఓకే,
ఎలిఫెంట్ ఉంటుంది, డీర్ డిజైన్స్ ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయి. ఇదండి, ఇవి వచ్చేసి మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ అండి. ఫస్ట్ ఇది Grey colour అండి, తర్వాత పింక్ అండి, తర్వాత రాయల్ బ్లూ, తర్వాత ఇది వచ్చేసి మనకి yellow, green and violet.
మంచి dark colour. Okay, green, violet. Okay
Super colour chart అండి. ప్రతి ఒక్క పీస్ కూడా మీకు అయితే చూపిస్తాను వీటిలో. ఇదే madam, first అయితే మనకి ఏ కలర్ ఓపెన్ చేద్దాం, వైలెట్ ఇది ఓపెన్ చేద్దాం.
okay, yeah,
ఇది మేడం శారీ చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుందండి.
ఓకే,
మనకి ఇప్పుడు శారీ ఎవరికైనా వేర్ చేసిన సరే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది శారీ మొత్తం చూడండి, అంతా కూడా మనకి సింపుల్ గా బుటా ప్యాటర్న్ వస్తుంది.
wow,
కింద డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో. మీకు giraffe design ఉంది, ప్యారెట్స్ ఉన్నాయి, పికాక్స్ డిజైన్స్, అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి.
okay,
దాదాపు ఒక జంగిల్ థీమ్ మొత్తం ఉందండి దాంట్లో. ఇదండి, ఇది వచ్చేసి మనకంతా కూడా మధ్యలో ఇదంతా జంగిల్ థీమ్ ప్యాటర్న్. ఇది వచ్చేసి గోవా థీమ్ అయితే వస్తుంది.
yeah,
గోవా థీమ్ అంటే మనకి అలా తాడి చెట్లు అన్ని చూసారా, ఆ టైప్ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ.
okay
ఇదే మేడం, జార్జెట్ క్వాలిటీ కూడా మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి కూడా చాలా excellent look అయింది క్వాలిటీ అయితే.
okay, full heavy georgette అనమాట. యా,
అవును మేడం, దీని ప్యాటర్న్ వచ్చేసి దీని బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైప్స్ ప్యాటర్న్.
షిమ్మర్ లైన్స్ వస్తాయి. యా,
అవును, ఆ ప్యాటర్న్ స్ట్రైప్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది.
ఓకే
శారీ మొత్తం కూడా మనకి ఓవరాల్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, సింపుల్ గా ప్లెయిన్ వస్తుంది.
ఓకే అండి.
ఎవరికైనా మనకి ఏదైనా చిన్న అంటే ఇప్పుడు పెట్టుబడులు ఎక్కువ ఉంటాయండి, సిల్క్ శారీస్ కొంచెం ఒక మంచిగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఇవ్వాలనుకుంటారు. వాళ్ళకైతే మాత్రం ఇది రీజనబుల్ కాస్ట్, కొత్త క్వాలిటీ, ప్యాటర్న్ కూడా కొత్తగా ఉంటుంది. మనం ఇచ్చినా సరే ఎవరికైనా డిఫరెంట్ డిజైన్ ఉంది, కొత్త latest గా ఉన్నాయని చెప్పి అనుకుంటారు.
Okay,
ఇది సేల్స్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం మంచి ఆఫర్ రేంజ్ శారీస్ అండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం మీకు కలర్స్ అన్ని చూపించాం కదా, ఇలాగ సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుందండి.
yeah,
మనకి ఈ క్వాలిటీ రేంజ్ వచ్చేసి దాదాపుగా starting five twenty five twenty five range saris అండి.
okay,
మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్ ప్రైజెస్ లో ఉంది. ఈ సిక్స్ పీసెస్ ఏదైనా తీసుకోండి, only four twenty five rupees మాత్రమే పడుతుంది.
four twenty five rupees ఉంది.
అవును మేడం, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే,
మంచి కలెక్షన్, అది కూడా రీజనబుల్ కాస్ట్ లో మనకైతే శారీస్ ఇవన్నీ కూడా. ఇదండి సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ అన్నాం కదా, సిక్స్ పీసెస్ చూపించేస్తాను.
అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్.
మనకి సెట్ వైజ్ కానీ సెట్ వైజ్గా అయితే పంపించేస్తామండి ఐటమ్కి.
Okay
ఇది మాత్రం సింగిల్ పీసెస్ అనేది అయితే ఆన్లైన్ ఆర్డర్స్కి అయితే లేదు, ముందుగానే చెప్తున్నాం. షాప్ దగ్గర విజిట్ చేసినప్పుడు మాత్రం మీరు ఏ ఐటమ్ కావాలన్నది మాకు ఒక్కసారి ఫోటో చూపిస్తే ఆ ఐటమ్ అయితే మీకు తీసి ఇచ్చేస్తాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి అయితే ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇలా set సెట్గా వస్తుంది మొత్తం కూడా.
okay okay set set వస్తుంది.
ఇదిగోండి, ప్రతి బ్యాగ్ కూడా సెట్ సిక్స్ కలర్స్ వస్తుంది.
సెట్కి వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయి.
దాంట్లో ఒక్కసారి ఎల్లో కూడా ఓపెన్ చేద్దాం మీకు.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్లో.
బార్డర్ వచ్చేసి ప్రతి శారీకి వైట్ బేస్ మీదే ఉంటుంది, జంగల్ థీమ్.
అవును మేడం, ప్రతి శారీ కూడా వైట్ బేస్ మీద ఉంటుంది.
ఓకే,
ప్రతిదీ కూడా మనకి యానిమల్ థీమ్ తోనే వస్తుంది, ప్లస్ కోవా థీమ్ అయితే వస్తుంది. ఇదిగోండి, yellow and white colour combination. ఇది కూడా చూడండి.
మంచి హెవీ జార్జెట్స్ అండి, చాలా బాగుంది. యా
శారీ ఏదైనా తీసుకోండి, ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే
ఇది మాత్రం ఆఫర్ రేంజెస్ అండి. ఇలాంటి కొత్త కలెక్షన్ అంతా కూడా మీకు ఆఫర్స్ వచ్చినప్పుడు మాత్రమే తీసుకోవాలి. లేదు విడిగా తీసుకుందామంటే సేమ్ కాస్ట్ మీకు హండ్రెడ్ రూపీస్ నుండి టూ హండ్రెడ్ రూపీస్ దాకా కాస్ట్ అయితే పెరిగిపోద్ది.
ఓకే
దానికని మీరు కుదిరితే కుదిరినంత త్వరగా మీ షాప్ దగ్గర విజిట్ చేస్తే మీకు అయితే కలర్ కాంబినేషన్స్ ఐటమ్ అయితే దొరుకుతుంది. అన్ని కలర్స్ కూడా బాగున్నాయి.
ఓకే అండి.
దీంట్లో నావీ బ్లూ ఉంది, dark bottle green, violet, grey, next వచ్చేసి ఎల్లో, పింక్ కాంబినేషన్. ఇలా సిక్స్ కలర్స్ చార్ట్ ఉంది. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
మనకి వచ్చేసి ఇప్పుడు అంతా కూడా డోలో క్వాలిటీలో మనకి ఇదంతా డాన్సింగ్ డాల్ డిజైన్స్ అని చెప్పి చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఈ dancing doll designs తో పాటు మనకంతా కూడా యానిమల్ డిజైన్స్ కూడా ఉంటుంది.
Okay
శారీస్ వచ్చేసి మొత్తం సిక్స్ కలర్స్ చార్ట్ చాలా బాగుంటుంది. కింద వచ్చేసి మనకి బార్డర్ అయితే కంచి బార్డర్ అండి.
wow
మీకు అసలు క్వాలిటీ చూపిస్తానండి. శారీ ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుంటుంది అంత బాగుంటాయి ఐటమ్స్ అయితే మాత్రం.
okay
ఇది ఇదే మేడం. ఈ శారీ కలర్ కూడా వచ్చేసి మనకి అయితే రేర్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఎగ్జాక్ట్ అంటే రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇదే మేడం. వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. ఇదండి, ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి.
okay
ఇదంతా కూడా మీకు సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది కదా, అది జరీ వీవింగ్ వచ్చి సెల్ఫ్ ప్యాటర్న్ అండి.
yeah
కింద border వచ్చేసి మనకి శారీకి ఏదైతే బార్డర్ వస్తుందో అదే బార్డర్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది.
okay
ఇది వచ్చేసి చూడండి మొత్తం కూడా ఇదిగోండి, ఇక్కడ డాన్సింగ్ డాల్ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో. పళ్ళుకి colour combinations చూస్తే ఎంత బాగుందో.
yeah
రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ కి వైలెట్ ఎక్సలెంట్ Combination ఇది.
super.
ఇది మేడం. ఇక శారీలోకి వస్తే చూడండి, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకు షిబోరి ప్యాటర్న్ స్టైల్లో ఉంటుందండి. సూపర్ శారీ అండి. అసలు డిజైనింగ్ క్లారిటీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇదే మేడం చూడండి, మొత్తం కూడా డాన్సింగ్ డాల్ డిజైన్ అయితే వస్తుంది.
Okay
దాని తోడు మనకి ఇక్కడ అంతా కూడా ఇక్కడ డక్స్ డిజైన్ అయితే వస్తుంది.
okay swam
ఇదండి కింద బార్డర్ కూడా చూడండి, వైలెట్ కలర్ కాంబినేషన్. దానిపైన వచ్చే డిజైన్స్ బొమ్మల డిజైన్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లోనే వస్తుంది.
మంచి కంచి బార్డర్. యా
చాలా ఎక్సలెంట్ శారీ అండి. క్వాలిటీ అయితే మెయిన్ గా చెప్పుకోవచ్చు, మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. ప్లస్ దీనిపైన అంతా కూడా మీకు క్లోజ్ లుక్ లో చూడండి, జరీ వీవింగ్ తో సెల్ఫ్ చెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
యా చిన్న చిన్న చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది, golden zari.
అవును madam, self self design pattern అయితే వస్తుంది, గ్యాప్ టైప్ లాగా.
Yeah okay
ఇది శారీ మొత్తం ఓవరాల్ గా ఉంటుంది. మీకు ఎక్కడ కూడా గ్యాప్ గ్యాప్ అనేది రాదు డిజైన్ లో. అంటే కట్టు చెంగుకి మొత్తం టోటల్ శారీ మొత్తం కూడా మనకైతే డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
complete sari ఉంటుంది. Wow
ఇదంతా ప్రెసెంట్ ఇప్పుడు గిఫ్టింగ్ ఇవ్వడానికి అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. పెట్టుబడులకి వాటికైతే మంచి కలెక్షన్, రీజనబుల్ కాస్ట్ అండి. మీకు ఏ శారీని తీసుకోండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి దాదాపుగా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉండే ఐటమ్ అండి. మనకు ఆఫర్ రేంజ్ లో ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వచ్చిందండి.
wow five twenty five rupees only.
five twenty five రూపీస్కి వచ్చింది. శారీ collection చూడండి ఎంత బాగుందో.
Okay
దీనిలో మీకు ఇంకా ఒక శారీ చూపించాం కదా, ఇదే మేడం. వీటిలో కలర్స్ చూడండి, మొత్తం ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్ ఉంది.
yeah
next వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ ఉంది.
ఇది వచ్చేసి లావెండర్ అండ్ గ్రీన్ కలర్ combination. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అండ్ రెడ్.
Okay.
ఇది వచ్చేసి పింకిష్ పింకిష్ రెడ్ వస్తుంది. దానికి రామ గ్రీన్ కాంబినేషన్ అండి. అవి సిక్స్ కలర్ చార్ట్. ఇందాక మీకు ఓపెన్ చేస్తుంది కూడా ఒకటి కలపాలి.
Yeah
six colour chart same అదే సిక్స్ ఈ ఇది కూడా అండి. ప్రతి ఒక్క డిజైన్స్ కూడా సూపర్ పీస్ అండి.
okay అండి.
మనకి మాత్రం ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఆఫర్ రేంజ్ ఐటమ్ వచ్చిందండి. ఇదే మేడం ఆల్రెడీ ఇక్కడ మీకు చూపించాం కదా, ఇంకొక పీస్ కూడా ఓపెన్ చేద్దాం. వీటిలో సేమ్ Design వస్తుంది.
Okay.
ఇదండి, ఇది ఇది శారీ మొత్తం ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇది Lux green colour combination.
Okay.
దీనికి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకైతే Border, ఇది పళ్ళు అయితే వస్తుంది.
Wow.
బ్లౌజ్ పీస్ కూడా ఇది
Okay, border ఏ కలర్లో ఉందో అదే కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వస్తుంది.
అవునండి, ప్రతి శారీ కూడా అంతే, అది చూసుకోండి. ఇది Madam ఈ శారీ చూడండి మొత్తం కూడా ఎంత బాగుంటుందో.
Okay.
ప్రతి దానికి కూడా చాలా బాగుంటుంది డిజైన్. మీకు బ్యాక్గ్రౌండ్ కూడా అంతే హైలైట్ గా వస్తుంది చూసారా. ఆ Shibori patterns fog design ఏదైతే ఉందో అది కూడా మనకైతే అంతే డిజైన్ మంచి ప్యాటర్న్ అయితే వస్తుంది.
Yeah.
చాలా బాగుంటుంది శారీస్ అన్ని.
Okay.
మీకైతే మాత్రం ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ అండి. ఇది మనకి ఇప్పుడు ఎవరి ఎవరైనా సరే దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇప్పుడు రథాల మీద ఇలా పెట్టుకుంటుంటారు, లేదా కొంచెం న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి కూడా కొంచెం గిఫ్ట్ అంటే ప్రజెంట్ చేస్తుంటారు, పెట్టుబడి పెడుతుంటారు.
Yeah.
వాటికి కూడా ఈ శారీస్ అయితే మాత్రం న్యూ ట్రెండింగ్ వెరైటీ అండి. ఎవరైనా ఈ కాలేజ్ స్టూడెంట్స్ నుండి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు ట్రెండింగ్ మోడల్స్. ఇదండి ఆల్రెడీ మీకు కలర్స్ అన్ని చూపించాం కాబట్టి ఏ శారీ అయినా ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీకు ఇలా సెట్ వైజ్గా సెట్ వైజ్గా పంపించేస్తాం. ఇదిగోండి ఆల్రెడీ క్యాటలాగ్ వచ్చేసి శారీ వేర్ చేస్తే మొత్తం ఈ లుక్ వస్తుంది మీకు.
Wow.
చాలా బాగుంటుంది శారీస్ అయితే.
Okay. Okay.
Six colours, ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ అనేది మీకు సెట్ వైజ్గా అయితే కనుక వాట్సాప్ మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ మాత్రం కొరియర్స్ అయితే తీసుకోవట్లేదు. అది కూడా ఇప్పుడున్న బిజీ, ఇప్పుడున్న రష్, మేము టైంకి మీకు అందిలేమనే ఉద్దేశంతో మేమైతే కొరియర్స్ అయితే బ్రేక్ చేసాం. నెక్స్ట్ మీకు కుదిరినంత త్వరగా మీకు మళ్ళీ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తాము. సింగిల్ పీసెస్ కూడా మీకు అయితే ఆర్డర్స్ పంపిస్తాం. షాప్ దగ్గర విజిట్ చేసేటప్పుడు అయితే కనుక ఖచ్చితంగా ఫోటో తీసుకొస్తే వెంటనే ఐటమ్ మీకు అయితే ఇచ్చేస్తాము.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ఫ్యాన్సీ కుప్పడం స్టైల్ పట్టు అండి.
ఓకే.
ఇదంతా ఏంటంటే మనకి రీస్టాక్ చేసిన ఐటమ్ అండి. రీస్టాక్ చేసిన స్టాక్ అంతా కూడా మనకి చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే.
ఓకే.
ఎందుకంటే ఇది స్టాక్ మనకి చాలా తక్కువ వచ్చింది లాస్ట్ టైం, అది కూడా మనం ఏంటంటే ఆఫర్ ప్రైస్లో పెట్టాము. సో మనకి ఏంటంటే స్టాక్ వెంటనే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనకి చాలా మంది కస్టమర్స్ ఆల్రెడీ రీస్టాక్ చేయమని అడుగుతున్నారు. సో దానివల్ల మనం తెప్పించాము. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి, మొత్తం కూడా జరీ వీవింగ్ తో డిజైన్ ప్యాటర్న్ తో పళ్ళు వస్తుంది మీకు.
ఓకే.
కానీ శారీలోకి వెళ్తే మాత్రం చాలా బాగుంటుందండి. సింపుల్ స్ట్రైప్ ప్యాటర్న్ అండి, అంతా కూడా మల్టీ కలర్ ప్యాటర్న్ లో మనకైతే స్ట్రైప్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
కింద బార్డర్ కూడా చూడండి శారీకి ఎంత బాగుంటుందో. మనకి కింద పైన బార్డర్ ప్యాటర్న్ అయితే వస్తుంది, మధ్యలో అంతా కూడా మల్టీ కలర్ స్ట్రైప్స్ ప్యాటర్న్. ఇదంతా మనకి ఎక్కువ ఏంటంటే ఫ్యాన్సీ కుప్పడం శారీస్ కి, అంటే దాదాపు మీకు కుప్పడం అంటే eight hundred nine hundred range sarees లో వచ్చే ప్యాటర్న్స్ అన్ని కూడా దీంట్లో వస్తాయి.
ఓకే.
మనకి రేట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చాము. ఇదే మేడం శారీ అయితే మొత్తం చూడండి, ఇది గోల్డ్ జరీ వీవింగ్ అండి. గోల్డ్ జరీ వీవింగ్ వచ్చేసి ఈ పైన డిజైన్ కానీ ఈ సిల్వర్ దీనిపైన ఉన్న జరీ అన్నిటికి కూడా మనకి గోల్డ్ తో వస్తుంది.
ఓకే.
ఇది దీంట్లో మనకి సిల్వర్ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
సింపుల్ గా మనకి ఫ్లవర్ బుట్ట డిజైన్ తో స్ట్రైప్ ప్యాటర్న్ లో మనకైతే ఫ్లవర్ డిజైన్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇది ఒక మోడల్. నెక్స్ట్ దీంట్లోనే మనకు వచ్చేసి సిల్వర్ అని చెప్పాం కదా, మీకు అది కూడా ఓపెన్ చేస్తాను. ఇది అండి, ఇది సిల్వర్ జరీ వీవింగ్ తో వస్తుందండి. ఇది
ఓకే.
శారీ చూడండి, ఇది పళ్ళు చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్.
Wow!
ఇది దీనికి కూడా మనకు వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇవి Last time reasonable cost ఇచ్చామండి, కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ఇచ్చాము.
Okay.
సేమ్ ఇప్పుడు కూడా మనకి అదే ప్రైజెస్ అయితే ఇస్తున్నాము. ఇది ఏంటంటే మనకి జనరల్ గా కాస్ట్ పెరిగిందండి ఇప్పుడు, కానీ మనకి ఏంటంటే మన కస్టమర్స్ కి పెంచలేదు.
Okay.
మనం ఆల్రెడీ లాస్ట్ టైం చాలా మందికి స్టాక్ అందలేని వాళ్ళకి చెప్పాము, ఇది స్టాక్ ప్రెసెంట్ అయితే అయిపోయిందండి, మళ్ళీ రీస్టాక్ చేస్తాము, కుదిరినంత త్వరగా తెప్పిస్తామని చెప్పి వాళ్ళ కోసం మళ్ళీ మనం తెప్పించాము. సో వాళ్ళకి ఏంటంటే లాస్ట్ టైం ఏదైతే ఆఫర్ ప్రైజెస్కి మిస్ అయ్యారో ఇప్పుడు కూడా అదే ఐటమ్కి మనం అయితే ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము.
Okay.
కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ఇప్పుడు కూడా ఇస్తున్నాం, three forty nine rupees.
Three forty nine rupees.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇది మనకి ప్రత్యేకంగా ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడులకి ఎక్కువ ఇస్తూ ఉంటారండి, పంచి పెట్టడానికి పెట్టుబడులకి వాటికైతే ఇస్తూ ఉంటారు. వాటికి మాత్రం చాలా బాగా తీసుకెళ్ళిపోతున్నారండి. ఎందుకంటే మొత్తం కూడా మనకి విత్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చేసి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, మనకంతా కూడా శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ తో వస్తుంది కాబట్టి చాలా బాగుంటుందండి పెట్టుబడి పెట్టడానికి.
Okay.
వాటికైతే మనకి రీజనబుల్ కాస్ట్ వస్తుంది కాబట్టి చాలా బాగా తీసుకుంటున్నారు. ఇదిగోండి మొత్తం శారీ మొత్తం కూడా నేవీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఏ శారీని తీసుకోండి సేమ్ మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది. వీటిలో వచ్చేసి గోల్డ్ దాంట్లో మనకి కలర్ ప్యాటర్న్స్ అండి.
ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. అంటే డిఫరెంట్ అంటే ఒక ఫోర్ కలర్స్ ఏమైనా వస్తాయి అంతే. నెక్స్ట్ ఇది వచ్చేసి సిల్వర్ లో కలర్స్ అండి.
ఓకే.
మనకి ఇక్కడ ఈ ఎల్లో, రెడ్, బ్లూ, రెడ్ అలా ఉన్నాయి చూసారా, yellow green ఆ స్ట్రైట్ లైన్స్ అయితే మనకి చేంజ్ అవుతుంది.
Straight lines కాదు.
ఇది వచ్చేసి మెజంతా అండ్ బ్లూ షేడెడ్, అలా మొత్తం ఒక ఫోర్ కలర్స్ ఏమో వస్తాయి.
ఓకే.
కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మీకు సిల్వర్లో కావాలంటే సిల్వర్లో, గోల్డ్లో కావాలంటే గోల్డ్లో, దేంట్లో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ పంపించేస్తాం. కుదిరినంత త్వరగా ఎప్పుడైనా మీకు స్టాక్ అందుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ ఐటమ్ మళ్ళీ అయిపోయిందని కానీ ఇంకా రీస్టాక్ రీస్టాక్ వచ్చేది అయితే కాదు. కుప్పడం ఫ్యాన్సీ కుప్పడం శారీస్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి జార్జెట్ ఐటమ్ అండి. ఈ జార్జెట్ లోనే మనకు వచ్చేసి అంతా కూడా షిమ్మర్ సీక్వెన్స్ ప్యాటర్న్స్ టైప్స్ అయితే వస్తుందండి.
ఓకే.
మొత్తం శారీ చూడండి, వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, సింపుల్ స్ట్రైప్ ప్యాటర్న్స్, ఒక సింపుల్ ఫ్లోరల్ డిజైన్, అన్ని మోడల్స్ ఉంటాయండి దీంట్లో. మీకు అన్ని వెరైటీస్ కూడా ఒక్కొక్క పీస్ అయితే చూపిస్తాను. మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అండి, ఎందుకంటే ఇది daily wear rough and use చేసుకోవడానికి క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదే మేడం శారీ ఫస్ట్ అయితే చూడండి, ఇది dark green colour combination, green కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదే మేడం ఇది పళ్ళు అండి.
Wow! Okay.
Simple మనకంతా కూడా ఫ్లోరల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పళ్ళు డిఫరెంట్ అనిపిస్తుంది. ఇదండి శారీ. కానీ చూడండి శారీస్ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంటాయండి. దీనికి పైన ఇక్కడ చూసినట్టయితే కనుక క్లోజ్ లుక్ లో పైన సిమ్మర్ షిమ్మర్ లైన్స్ అయితే కనిపిస్తుంది చూసారా, దానివల్ల మనకి ఎక్స్ట్రా షైనింగ్ అయితే వస్తుందండి శారీ పైన, చాలా బాగుంటుంది.
Okay.
వీటిలో వచ్చే డిజైన్స్ కానీ అన్ని కూడా చాలా ఎక్సలెంట్. ఇది మీరు చూడండి డిజిటల్ ప్రింటెడ్ ఉన్నట్టు ఉందండి శారీ మీద. మనకంతా కూడా green colour green colour florals వచ్చినాయి, దానిపైన అక్కడక్కడ మనకి ఏంటంటే పింక్ కలర్ టచింగ్ వచ్చేపాటికి డిజిటల్ ప్రింటెడ్ ఉన్నట్టు ఉంటుంది శారీ అయితే. ఇది మేడం ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
Okay. Contrasting blouse.
అవునండి, ఇది శారీ మొత్తం మనకైతే ఇలా ఉంది. దీంట్లో ఇది ఒకటే డిజైన్ ప్యాటర్న్ కాదండి, ఇంకా వెరైటీస్ మోడల్స్ చాలా ఉన్నాయి. ఇది మేడం దీంట్లో ఇది వచ్చేసి ఆల్రెడీ మనకు ఓపెన్ చేసాం కాబట్టి సేమ్ అదే డిజైన్ లో కలర్స్ అయితే మారుతాయి. ఇది ఇంకొక వెరైటీ అయితే ఓపెన్ చేద్దామండి ఇప్పుడు.
Okay.
ఇది చూడండి డబల్ షేడెడ్ లాగా ఉంటుంది, షేడెడ్ డిజైన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. ఇది మేడం అది కూడా ఫ్లవర్ డిజైన్స్, బిగ్ ఫ్లవర్స్ వస్తుంది, చాలా వెరైటీగా ఉంటుంది ఇది. ఇది ఇది మేడం, ఇది శారీ పళ్ళు అయితే ఇలాగ వస్తుందండి.
ఓకే.
మొత్తం శారీ చూడండి ఎంత బాగుంటుందో. ఇదే మేడం, మధ్యలో చూసారా మీకు షేడెడ్ షేడెడ్ డిజైన్ లా కనిపిస్తుంది.
Wow! Yeah!
Pink మీద మీకు ఇక్కడ గ్రీన్ షేడెడ్స్ అక్కడక్కడ షేడెడ్ లా కనిపిస్తుంది. అది చాలా మంచి లుక్ వస్తుందండి శారీ వేర్ చేస్తే, చాలా బాగుంటుంది. ప్లస్ దానికి తగ్గట్టు డిజైన్ ప్యాటర్న్ కూడా చూడండి, మొత్తం కూడా మనకి బార్డర్స్ కి పెద్ద ఫ్లవర్ డిజైన్స్ వచ్చింది.
Okay.
మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ డిజైన్, ఒక Different unique design pattern అయితే వచ్చింది.
Yeah!
మీకు ఇందాక చూపించిన దానికి వచ్చేసి స్ట్రైప్స్ లైన్ వచ్చింది.
Beautiful.
ఇది టోటల్ ఓవరాల్ గా షిమ్మర్ డిజైన్, షిమ్మర్ ప్యాటర్న్ వచ్చేసింది మొత్తం కూడా.
హ్మ్.
దానివల్ల షైనింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది శారీకి. ఇదే మేడం, ఇది బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ పీస్ కూడా సింపుల్ సెల్ఫ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. శారీ ఓపెన్ చేసి క్లారిటీగా మెన్షన్ చేయాలి కానీ చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ వచ్చిందండి. ఈ క్వాలిటీ ఐటమ్ వచ్చేసి మీకు తక్కువలో తక్కువ నాలుగు వందలు నాలుగు యాభై పైన ఉండే చీరలు అండి. అలాంటివి మనకి టూ నైన్టీ నైన్ రూపీస్కి ఆఫర్ ఇస్తున్నామండి ఇప్పుడు.
టూ నైంటీ నైన్ రూపీస్ అండి.
టూ నైన్టీ నైన్ రూపీస్కి చక్క మనకి ఏంటంటే ఇది గిఫ్ట్ ప్యాక్తో వస్తుందండి. ఇలా బాక్స్ ప్యాకింగ్తో వస్తుందండి గిఫ్ట్ బాక్స్. దానికి మనం ఎవరికైనా ఇప్పుడు పెట్టుబడి పెడుతూ ఉంటారండి, అంటే వ్రతం చేసుకున్న తర్వాత కొంచెం చీరలు పెట్టుబడి పెడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది.
Okay.
ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. చక్కగా మనం పెట్టామనుకోండి యూజ్ చేసుకుంటారు, ఉపయోగపడుద్ది. అలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా మంచి రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. ఇది మాత్రం మేడం ఇప్పుడు బల్క్ స్టాక్స్కి అయితే మేమైతే స్టాక్ అంది అందించడానికి రెడీ అండి. అంటే Single pieces వాళ్ళకి టైంకి స్టాక్ అందదండి, వాళ్ళకి కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ఇదంతా కూడా మధ్యలో టైం పట్టేసింది.
Okay.
దానికోసం మనం అయితే ఇప్పుడు మీకు సింగిల్ పీస్ అనేది కొరియర్ అయితే చేయలేదు ఈ ఐటమ్కి. మీకు బల్క్ ఐటమ్ కావాలంటే కనుక మేము ఏదైనా ఆర్టీసీ అంటే మీకు ఏదైతే త్వరగా రీచ్ అవుతుందో మీ దగ్గరికి ఆ సోర్స్ ద్వారా మేమైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇదంతా మనకు వచ్చేసి ఫ్లోరల్ డిజైన్స్ కదా, ఇది వచ్చేసి ఇలాగ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇలాగ సెల్ఫ్ డిజైన్ స్ట్రైప్ అయితే వస్తుంది, జిగ్జాగ్ ప్యాటర్న్స్ లాగా. ఇది చూడండి మొత్తం ఎలా ఉంటుందో, ఒక త్రీ డి డిజైన్ లాగా కనిపిస్తుంది ఉంటుంది మీది.
Yeah! Three డీలా ఉంది. మంచి స్కై బ్లూ కలర్‌కి మల్టీ కలర్స్.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, సింపుల్ సెల్ఫ్ డిజైన్.
ఓకే.
ఇక శారీ మొత్తం చూడండి త్రీ డి డిజైన్ లాగా అయితే ఉంటుంది మొత్తం కూడా. చాలా Unique colours అండి, యూనిక్ ప్యాటర్న్స్ అండి మొత్తం కూడా చాలా బాగుంటుంది.
Wow! ఓకే.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో వచ్చే శారీస్ అయితే కాదండి మీకు ఐటమ్. తక్కువ తక్కువ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుంది.
హ్మ్.
కానీ మనకి ఆఫర్కి ఇస్తున్నాం మేము, ఇప్పుడు ఆఫర్ ఇస్తున్న ఐటమ్ కాబట్టి అండి మీకు ఈ రేట్లో దొరుకుతుంది. ఇదే మేడం, వీటిలో ఇంకా designs, varieties, models number of ఉంటాయండి.
Okay.
మీకు light colours, pastel shades, dark shades, దాంట్లోనే మనకి floral designs, heavy florals, simple florals అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇంకా మనకు ఓపెన్ చేయాలి కానీ ఇన్ని ఇన్ని పీసెస్ ఉన్నాయి. అయినా మనకి ఏంటంటే కొంచెం లిమిటెడ్ స్టాక్స్ చెప్తూ ఉంటామండి. ఎన్ని Pieces కావాలంటే అన్ని పీసెస్ బల్క్ ఆర్డర్స్కి పంపించేస్తాము.
Okay.
ఇది ఏంటంటే మీరు సేల్స్ వాళ్ళు ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు మీ కస్టమర్కి ఒకసారి అమ్మి చూడండి, వాళ్ళు యూజ్ చేస్తారు ఖచ్చితంగా. తర్వాత రోజు పొద్దున్న వచ్చి వాళ్ళే వాళ్ళకి తెలిసిన రిలేటివ్స్ వాళ్ళందరికీ ఇప్పిస్తారు. అలాంటి Item అండి ఇది.
Wow!
అంత మంచిగా సేల్ అవుతున్న ఐటమ్, అంత క్వాలిటీ బాగుంది.
Okay.
మీకు టూ నైన్టీ నైన్ రూపీస్ వచ్చింది. మీరే మీ కస్టమర్స్కి మంచి రేటుకి సేల్ చేసుకోవచ్చు. అసలు రిమార్క్ వచ్చే ఐటమ్ అనేది అయితే కాదండి ఈ ఐటమ్.
Okay.
వాళ్ళు వాడుకున్నారంటే మీకు ఖచ్చితంగా తిరిగి వచ్చి చెప్పినప్పుడు ఐటమ్ బాగుంది అని చెప్పాలి, అంతే. అలాంటి ఐటమ్. అంతేగాని మీరు ఇలాంటివి ఇచ్చారు అలాంటి అమ్మారు అనే మాట అయితే అసలు రాదు. అలాంటి క్వాలిటీ మనకి ఆఫర్ ప్రైస్లో టూ నైన్టీ నైన్ రూపీస్కి వచ్చింది. ఇది వచ్చేసి మల్టీ ఫ్లోరల్ కలర్.
ఓకే.
మల్టీ కలర్తో ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది. అంటే మీకు ఇప్పుడు దాకా ఇలా సింగిల్ కలర్ చూపించామా, ఇది మల్టీ కలర్. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇదిగోండి, ఇంకా సెట్ వైజ్ ఎన్ని మోడల్స్ ఉంటే అన్ని మోడల్స్. ఏదైనా సరే టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసి పంపిస్తాం.
అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడంతా మనకు వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అండి. ఈ item చూడండి మేడం, ఎంత నంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్ ఉంటుందో.
Okay
శారీస్ అయితే మాత్రం ఆ కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అసలు ఇదంతా ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు శ్రావణ మాసానికి ఇప్పుడు పెట్టుకుంటారు కదండి, దేవుడి దగ్గర పెడుతుంటారు, వాటి కోసం స్పెషల్ గా ఉంటుంది అని చెప్పి తెప్పించామండి. మీకు రేట్ కూడా అంతే స్పెషల్గా ఇస్తామండి. ఎందుకంటే దాదాపుగా మీకు శారీ చూస్తే పదకొండు వందలు పన్నెండు వందల రూపాయల శారీస్ అండి. అలాంటి ఐటమ్ ఫినిషింగ్ మనకి రీజనబుల్ కాస్ట్కి ఇచ్చేస్తున్నామండి. శారీ ఫస్ట్ అయితే మీకు ఐటమ్ చూపించిన తర్వాత చెప్తాను దీని గురించి. ఇదే మేడం sari చూడండి, దీనికి వచ్చిన బార్డర్స్ కానీ దీనికి వస్తున్న కలర్ కాంబినేషన్ డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో.
okay wow
ఇదిగోండి,
ఓకే
ఇది శారీ వచ్చేసి మనకైతే ఈ కలర్ కాంబినేషన్ అండి. ఇది కంప్యూటరైజ్డ్ కలర్స్ వల్ల మనం ఎగ్జాక్ట్ ఏ కలర్ వస్తుందో చెప్పలేము. ఇటు వైలెట్ అని చెప్పలేము, ఇటు బ్లూయిష్ కలర్ అని చెప్పలేము.
yeah okay
దానివల్ల మనకైతే శారీ మెయిన్ గా కలర్ కాంబినేషన్ చూసుకుంటే చాలా బాగుంటాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సింపుల్ గా ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్. మన కింద border green colour combination కాబట్టి దానికి తగ్గట్టు ప్లెయిన్ అయితే వస్తుంది.
wow okay కాంట్రాస్టింగ్ లో border.
Contrast లో బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది plain blouse అండి.
Okay
మనకి శారీకి ఏదైతే బ్లౌ కింద బార్డర్ వస్తుందో అదే బార్డర్ మనకి బ్లౌజ్ పీస్ కూడా కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూస్తే మనకైతే పళ్ళు అండి.
okay
చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో, మొత్తం కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది. సూపర్ క్లాస్ కలర్ కాంబినేషన్స్ అండి మొత్తం కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది శారీ అండి. ఇది చూడండి మొత్తం కూడా ఇది జరీ వీవింగ్ అండి. ఇది ఏదైతే మీకు స్ట్రైట్ సీక్వెన్స్ ప్యాటర్న్స్ ఉన్నాయో మొత్తం కూడా జరీ వీవింగ్ తోనే వచ్చేది. డిజైన్ ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా సూపర్ శారీస్ అండి. మీకు least మీకు స్టార్టింగ్ ప్రైస్ చేసుకున్న సరే దాదాపుగా పన్నెండు వందల రూపాయల శారీ అండి ఇది.
okay
అలాంటిది మనకి ఏంటంటే ఇప్పుడు ఆఫర్ రేంజ్లో ఇస్తున్నాం. మీకు ఏ శారీ అని తీసుకోండి, కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
wow seven forty nine rupees only.
Seven forty nine రూపీస్కే మీకైతే మంచి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఇది చూడండి మొత్తం కూడా మనకైతే శారీ అంతా ఇలా వస్తుంది.
Okay
ఇది కింద బార్డర్ కూడా చూసారా, Big size border అండి.
beautiful.
మీకు దీనిలో బిగ్ సైజ్ బార్డర్ కావాలి బిగ్ సైజ్, స్మాల్ కావాలంటే స్మాల్, స్మాల్ ఉండదు, మీడియం కావాలంటే మీడియం. ఈ two size borders మాత్రమే వస్తుంది.
Okay
అసలు ఈ బార్డర్ కూడా చూసారా, మొత్తం ఫోర్ step pattern, అవును layer లేయర్గా వస్తుంది.
మంచి layers layers border అనమాట. Yeah four steps.
చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ వేర్ చేస్తే మాత్రం.
Okay
ఇదండి వీటిలో వచ్చేసి ఇంకైతే కలర్స్ అయితే చూడండి. మీకు మీడియం సైజ్ బార్డర్ అన్నాం కదండి, ఇది మేడం దాంట్లోనే మీడియం సైజ్ బార్డర్ ఇలా వస్తుంది.
yeah ఓకే
మనకి వీటిలో బిగ్ బార్డర్ అన్నాం కదండి, ఈ సైజ్ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
ఇది దీనిలో డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే మారుతాయండి. వీటిలో ఇంకా ఏంటంటే కలర్స్ అయితే వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను మీకు కలర్స్ పరంగా. ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. దీనిలో చూస్తుంటే ప్రతి కలర్ కూడా ఓపెన్ చేయాలని ఉంది, కానీ అంటే మనకి ఎక్కువ ఓపెన్ చేస్తే మనకు సరుకు నలిగిపోద్ది, ఓపెన్ చేయము ఎక్కువ. ఇదండి maroon and green colour combination.
Okay
తర్వాత ఇది చూడండి పింక్ కలర్. ఇదండి ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, pink and green super sari అండి.
wow
ఇదండి
okay
ఇది వచ్చేసి మనకైతే పళ్ళు ఇలాగ వస్తుంది గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. నెక్స్ట్ ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి చాలా మంది దీన్ని కృష్ణ బ్లూ ఏదో అంటూ ఉంటారు. ఇదిగోండి
మంచి maroon colour combination.
Maroon colour border blouse piece అయితే వచ్చింది. ఇది వచ్చేసి మన కింద బార్డర్ కూడా ఆల్రెడీ మీకు కింద చూపించాము.
Okay
ఇదండి ఆల్రెడీ మీకు కింద ఓపెన్ చేసిన డిజైన్ ప్యాటర్న్ సేమ్ దాంట్లో కలర్ అండి. కింద పళ్ళు కూడా మనకి చూడండి ఎంత గ్రాండ్ ఉందో.
okay
ప్రతి ఒక్క శారీస్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి ఇది శారీ మొత్తం. ఇదే మీకు రేట్ చెప్పాం కదా already seven hundred and forty nine రూపీస్కి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే పట్టు శారీస్ అయితే వచ్చినాయి.
ఓకే
అది కూడా మొత్తం టోటల్ ఓవరాల్ జరీ. ఇది మీకు బుట్టలాగా నుంచోవడం కానీ బరువు ఉండడం మందం ఉండడం అలా అయితే ఏమి ఉండదు. క్లాత్ కూడా లైట్ వెయిట్. ఇదిగోండి క్లాత్ కూడా లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్.
okay అండి, చాలా soft sari.
ఇలా అంటే మనకి easy Foldable, మనకి శారీస్ అయితే స్మూత్ ఫినిషింగ్ అండి. మీకు పైన జరీ ఫినిషింగ్ ఇదంతా కూడా శారీ బ్యాక్గ్రౌండ్ వచ్చే కలర్ కాంబినేషన్ కూడా జరీ ఫినిషింగ్ చూసారు ఎంత బాగుందో.
Okay
ఆ షైనింగ్ లుక్ అది చాలా ఎక్సలెంట్ శారీస్ అన్ని మనకి కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ప్రజెంట్ అయితే వచ్చినాయి.
okay
అది కూడా మీకు సేల్స్ పర్పస్ కోసం మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మేమైతే పంపించేస్తామండి. ఇది మనకి సింగిల్ పీసెస్ కోసం కావాలంటే కనుక ఆన్లైన్ ఆర్డర్స్కి అయితే లేదండి. ఇది మీకు ఏదైనా సరే షాప్కి విజిట్ చేసి తీసుకోవాలనుకుంటే కనుక షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు సింగిల్ పీస్ కోసం.
okay
లేదు అంటే కనుక మనకి బల్క్ ఆర్డర్స్ మాత్రమే ఇదైతే స్టాక్ అయితే అందిగలం. ఎందుకంటే one or two days late అయిపోతుంది, ఖచ్చితంగా లేట్ అయింది. మనకు ఉన్నది ఇంకా వన్ ఆర్ టూ డేస్ మాత్రమే టైం ఉంది మీకు స్టాక్ అందియాలన్నా ఏం చేయాలన్నా.
okay
అందుకని మేము కూడా కొంచెం ఈ టైంలో మనకి స్టాక్ అందిలేకపోయామనుకోండి ఇబ్బంది పడాలి, డిస్టర్బెన్స్ జరుగుద్ది. అందుకని ఇదంతా ఏం లేకుండా ఇంకా ఆపేద్దామని చెప్పి మొత్తం ఆపేసాము. ఇప్పుడంతా మనకి సింగిల్ పీసెస్ అయితే కొరియర్స్ లేవు, మనకంతా కూడా ఇప్పుడు బల్క్ ఆర్డర్సే. మీకు సింగిల్ పీసెస్ అనేది మళ్ళీ మేము కొన్ని కంటిన్యూ చేస్తామండి కొరియర్స్. అది ఏంటంటే మేము వీడియోలో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చేస్తాం.
okay
ఒక టూ Three days తర్వాత వెంటనే మేము వీడియో ఒకటి చేస్తాము.
okay.
అప్పుడు ఆ వీడియోలో మేము అప్డేట్ చేస్తాం సింగిల్ పీసెస్ కూడా ఇవ్వబడును అని చెప్పి. అప్పుడు నుండి సింగిల్ పీసెస్ వాళ్ళు కూడా కొరియర్ చేస్తాం. ఇది ఏంటంటే ప్రజెంట్ మాత్రం బల్క్ స్టాక్స్. మీకు బల్క్ అంటే ఒక బాక్స్కి ఎనిమిది ఎనిమిది పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. అలా ఎనిమిది ఎనిమిది పంపించేసే రకం అండి ఈ ఐటమ్. ఏదైనా సరే మంచిగా సేల్ అయిపోద్ది. సెవెన్ ఫార్టీ నైన్ రూపీసే, దాదాపుగా పదకొండు వందలు పన్నెండు వందల రూపాయల శారీస్ అండి. ఈ ఆఫర్ ప్రైస్లోనే సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది. ఇది ఇంకా ఒక బాక్స్లో చార్టు, ఇది ఇంకో బాక్స్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఈ ఐటమ్కి చాలా మంది అండి ఇప్పుడు మనకి వీడియో కాల్స్ ఫొటోస్ పెట్టండి అని అంటున్నారు. వీడియో కాల్స్ ఫోటో సెక్షన్ అనేది అసలు మన దగ్గర లేదండి. మీరు షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళు కూడా మీరు ఫొటోస్ పెట్టి మీ వాళ్ళ పంపించి మా వాళ్ళు సెలెక్షన్ చేస్తారండి, వాళ్ళు రాలేకపోయారు బయట ఉన్నారు అదంతా లేదు. ఎవరైతే షాప్ దగ్గరికి వస్తారో వాళ్ళు సెలెక్షన్ చేసి తీసుకోవడమే. వీడియో కాల్స్ ఫొటోస్ ఏమి ఉండవు. సింగిల్ పీస్ కోసం వచ్చిన వాళ్ళు కూడా కుదిరినంత త్వరగా ఐటమ్ సెలెక్షన్ చేసేసుకోవాలి షాప్ దగ్గర. లేదు మీరు వచ్చేటప్పుడు మాకు ఏ ఈ ఐటమ్ కావాలి అని చెప్పి స్క్రీన్ షాట్ తీసుకురండి, చూపించండి, ఐటమ్ వెంటనే ఇచ్చేస్తాం. ఎందుకంటే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత సింగిల్ పీస్ కోసం మేము ఐటమ్ అంతా చూపించి మీరు దీనిలో పీస్ దీనిలో పీస్ తీయాలంటే కష్టమైపోద్ది. మాకంతా కూడా హోల్సేల్ అంటే ఐటమ్ ఒక పీస్ చూపించామనుకోండి బాక్స్ వేసింది అంటారు, అలా మాకంతా సేల్ అయ్యేది. దాంట్లో మళ్ళీ మనం సింగిల్ పీస్ చూపించి సెలెక్షన్ చేసి ఇవ్వాలంటే కష్టమైపోద్ది. అలా చాలా నంబర్ ఆఫ్ కస్టమర్స్ వస్తుంటారు. అందుకని మనం ముందుగానే చెప్తున్నాం, వచ్చారా ఐటమ్స్ చూసారా ఏం కావాలో చూపించండి, ఐటమ్ వెంటనే ఇచ్చేస్తాం, తీసుకుని వెళ్ళిపోవడం. అలా మనకంతా కూడా ఆఫర్ ప్రైజెస్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇంకా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.